It's very important to know what it is, what is the proof that my life is pleasing to the Lord, like we heard.
మనము విన్నట్లుగా నా జీవితము దేవుణ్ణి సంతోషపరుస్తుంది అన్నదానికి రుజువేంటి?
We read in 1 Corinthians 10, verse 1 to 5.
మనము చూసినట్లుగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 1 నుండి 5 వచనాలు మనం చూసినట్లయితే,
Our fathers, the Israelites who came out of Egypt, passed through the sea, were baptized in the sea, they ate the same spiritual food, drank the same spiritual drink.
మన పితరులు అంటే ఇశ్రాయేలు వారు మేఘం కింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయారు. అందరూ మోషేను బట్టి మేఘంలో సముద్రంలో బాప్తిజం పొందారు. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించారు, ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేశారు.
But God was not pleased with them. For 40 years.
అయినా కానీ వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు.
Think if a man stood up here and spoke the truth, one of those Israelites, and said, "Brothers and sisters, let me give you my testimony.
ఒకసారి ఈ విధంగా అనుకోండి, ఆ ఇశ్రాయేలు వారిలో నుంచి ఒక వ్యక్తి ఇక్కడ నిలబడి నేను సత్యం చెప్తున్నాను, నా సాక్ష్యము ఇదిగో వినండి అని ఈ విధంగా చెప్పినట్లయితే,
I was a slave in Egypt,
నేను ఒకానొకప్పుడు ఐగుప్తులో బానిసగా ఉన్నాను.
and I came to the Red Sea. I did not know how to go across. The Egyptians were chasing me.
నేను ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చాను, ముందుకు ఎలా వెళ్ళాలో నాకు తెలియదు, వెనక ఐగుప్తు సైన్యం నన్ను వెంబడిస్తుంది.
But God made a way, split the sea, and I walked through it. Once I crossed, He closed up the sea, and the Egyptian army was drowned.
కానీ దేవుడు మార్గాన్ని తెరిచాడు, ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చాడు. నేను దాన్ని దాటి వెళ్ళాను. ఆ తర్వాత ఐగుప్తీయులు వెనకొచ్చినప్పుడు అందులోకి వచ్చి చనిపోయారు.
So God loves me.
దేవుడు నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు.
Then I was in the desert, didn't know where to go.
ఆ తర్వాత నేను అరణ్యంలోనికి వచ్చాను, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు.
And I saw a pillar of cloud coming from heaven.
ఆకాశం నుండి అగ్నిస్తంభం వచ్చింది.
You don't believe this, brothers and sisters? It actually happened. I'm telling you, it happened to me.
నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు నమ్మలేకపోతున్నారా? ఇది నిజంగా నాకు జరిగింది, అదే నేను చెప్తున్నాను.
It led me, led me, not for 1 or 2 days, years and years and years.
ఆ విధంగా నన్ను నడిపిస్తూ తీసుకొని వెళ్ళింది. ఏదో ఒక రోజు రెండు రోజులు కాదు, అనేక సంవత్సరాలు.
And at night, it would become a pillar of fire protecting me from wild animals.
ఉదయం అయితే మేఘస్తంభము, రాత్రి అయితే అగ్నిస్తంభముగా మారి అనేక క్రూర జంతువుల నుండి నన్ను కాపాడింది.
And we couldn't get food in the desert. You know what happened, brothers and sisters?
అరణ్యంలో మాకు ఆహారం లభించలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఏం జరిగిందో మీకు తెలుసా? అక్కడ
Morning, food would drop from heaven.
ఉదయం చూసిన వెంటనే అక్కడ పరలోకము నుండి ఆహారం కురిసింది.
Every day, one or not 1 or 2 days. 40 years.
ఏదో ఒక రోజు రెండు రోజులు కాదు, ఇది 40 సంవత్సరాలు అలా జరిగింది.
We didn't have water to drink. Our leader Moses would hit the rock and the water would come out.
త్రాగటానికి నీళ్లు లేవు. మా నాయకుడు మోషే కర్రతో ఒక బండను కొట్టిన వెంటనే నీళ్లు వచ్చాయి.
Our slippers, Sandals, 40 years we wore them in the desert. Our clothes never tore for 40 years.
మేము వేసుకున్న చెప్పులు ఆ ఎడారిలో అవి పాడవలేదు. మేము వేసుకున్న చొక్కాలు అవి కూడా చినిగిపోలేదు 40 సంవత్సరాలు.
How much God loves us.
దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు కదా.
But would you believe that God is not pleased with this man who is giving it such a testimony?
కానీ మరి ఇంత గొప్ప సాక్ష్యం చెప్పిన వ్యక్తిని బట్టి దేవుడు సంతోషించాడా లేదా?
Most Christians would sit with their mouth open and say, wow, what a man of God.
అనేక మంది క్రైస్తవులు నోర్లు తెరుచుకొని వింటూ ఉంటారు, ఎంత గొప్ప దైవజనుడు కదా ఆయన అని,
What experiences he had.
అసలు ఎన్ని అనుభవాలు ఆయనకు ఉన్నాయో కదా అనుకుంటారు.
He must be living very close to God.
దేవునికి ఎంత దగ్గరగా ఆయన జీవిస్తున్నాడో కదా అనుకుంటారు.
God was not pleased with him.
అయినా కానీ దేవుడు అతన్ని బట్టి సంతోషించలేదు.
He killed him in the wilderness. Believe that?
అరణ్యంలో అతన్ని చంపేశాడు. మీకు తెలుసా?
Please remember that when you sit with your mouth open watching all these television preachers and these public meetings where they talk about healings and all. Don't be deceived.
మీరు బహిరంగ సభల్లోనో లేకపోతే టెలివిజన్ ప్రీచర్స్ వాళ్ళు చెప్పే మాటలు ఇలాంటివి చెప్పినప్పుడు మీరు జ్ఞాపకం తెచ్చుకోండి, మోసపోవద్దు.
This man who testified here had more miracles than that man talks about.
ఇక్కడ ఈ సాక్ష్యం చెప్పిన వ్యక్తి అక్కడ వాళ్ళు చెప్పేదానికంటే ఎన్నో అద్భుతాలు చూసిన వ్యక్తి.
And for 40 years, genuine miracles, no fake miracles.
40 సంవత్సరాలు నిజమైన అద్భుతాలు, నకిలీవి కాదు.
A man who experienced so many miracles, not one person, 600,000 people like that.
అన్ని అద్భుతాలను చూసిన వ్యక్తి ఒక్కరే కాదు, 6 లక్షల మంది చూశారు ఆ విధంగా.
God was not pleased with them.
అయినా కానీ వారిని బట్టి దేవుడు సంతోషించలేదు.
Don't tell me God answered your prayer miraculously, so God is pleased with me. No, sir.
దేవుడు అద్భుతంగా నా ప్రార్థనకి జవాబిచ్చాడు అని చెప్పొద్దు. లేదు,
He may not at all be pleased with you, even though he healed your child from cancer
నీ బిడ్డని క్యాన్సర్ నుంచి రక్షించినా కానీ దేవుడు నిన్ను బట్టి సంతోషంగా ఉండుండకపోవచ్చు.
or delivered you from certain death or split open a sea for you. He may not be pleased with you.
లేక నిన్ను మరణం నుండి తప్పించవచ్చు, లేకపోతే నీ కోసం సముద్రాన్ని రెండుగా చీల్చుండొచ్చు. అయినా కానీ దేవుడు నిన్ను బట్టి సంతోషించి ఉండకపోవచ్చు.
None of us have experienced miracles like these people experienced in the wilderness. God was not pleased with them.
వీళ్ళు అనుభవించినన్ని అద్భుతాలు, చూసినన్ని అద్భుతాలు మనలో ఎవరు కూడా చూడలేదు. అయినప్పటికీ వారిని బట్టి దేవుడు సంతోషించలేదు.
Now I'll tell you about another man, Jesus.
నేను ఇప్పుడు ఇంకొక వ్యక్తి గురించి కూడా చెప్తాను, యేసు.
He says, I grew up in a small village, Nazareth.
నేను నజరేతు అను ఒక చిన్న గ్రామంలో పెరిగాను.
Everybody called me
అందరూ నన్ను ఏమని పిలిచేవారంటే,
illegitimate son of Mary.
ఇతనికి తండ్రి ఎవరో కూడా తెలియదు, మరియకు పుట్టాడు అని అనేవాళ్ళు.
They scandalized me. You know, we are a small village. Everybody knew that my mother was pregnant.
నా గురించి వాళ్ళు ఆ విధంగా అపహాస్యం చేస్తూ చెప్పుకుండేవాళ్ళు. చిన్న గ్రామంలో అందరికీ తెలుసు నా తల్లి గర్భవతి అయిందని, పురుషుని ప్రమేయం లేకుండా.
They did not know it was by the Holy Spirit.
పరిశుద్ధాత్మ ద్వారా నా తల్లి గర్భవతి అయిందని వాళ్ళకి తెలియదు.
They thought it was some Roman soldier made my mother pregnant.
ఏదో ఒక రోమా సైనికుడి ద్వారా గర్భవతి అయిందని వాళ్ళు చెప్పుకుంటున్నారు.
And I lived with that shame upon me. When I go to school, people would point out to me,
ఆ అవమానంతో, నిందతో నేను జీవిస్తూ వచ్చాను. నేను స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా అందరూ నా వైపు వేలు చూపించి,
say, that's the boy. You don't know who his father is.
ఈ వ్యక్తికి తండ్రి ఎవరో తెలియదని చెప్పుకునేవాళ్ళు.
And I lived with that
నేను అవమాన భారంతో జీవిస్తూ వచ్చాను.
for 30 years.
30 సంవత్సరాలు ఆ విధంగా జీవించాను.
In school, they would tease me.
పాఠశాలలో వాళ్ళు నన్ను టీజ్ చేస్తూ ఉండేవాళ్ళు.
My father was not rich.
నా తండ్రి ధనికుడేమి కాదు.
He was a carpenter. He could not give me the expensive clothes that other people had.
ఆయన వడ్రంగి పనిచేస్తూ ఉండేవాళ్ళు. వేరే వాళ్ళు ధరించినట్లు ఖరీదైన చొక్కాలు ఏమి నేను వేసుకునేవాడిని కాదు.
They would make fun of me, the clothes I wore.
నేను వేసుకున్న దుస్తులను బట్టి కూడా వాళ్ళు నన్ను అపహాస్యం చేసేవాళ్ళు.
And we struggled.
మేమెంతో ప్రయాసపడ్డాము.
I had 4 brothers and 2 sisters.
నాకు ఇంకా నలుగురు సహోదరులు ఉన్నారు, ఇద్దరు సహోదరీలు కూడా ఉన్నారు.
We didn't have a big house. All 7 of us slept in one room.
మాకేమీ పెద్ద ఇల్లు లేదు. మేము ఏడుగురం కూడా ఒకే గదిలో పడుకున్నాము.
But we were happy.
అయినా కానీ మేము సంతోషంగానే ఉన్నాం.
My brothers and sisters would irritate me a lot.
నా సహోదరులు, నా సహోదరీలు నాకెంతో చికాకు తెప్పించేవాళ్ళు అనేకసార్లు.
God gave me grace to love them.
అయినా కానీ వారిని ప్రేమించడానికి దేవుడు నాకు కృపనిచ్చాడు.
And my father died when I was 18 years old.
నాకు 18 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు నా తండ్రి మరణించాడు.
And the burden of the family came upon me.
కుటుంబ భారం అంతా నా మీద పడింది.
So I went into the carpentry shop and I sweated and
నేను వడ్రంగి పనిచేస్తూ ఎంతో కష్టపడి చెమటోడ్చి పనిచేశాను.
went around Nazareth trying to get orders.
నేను నజరేతు చుట్టూ వెళ్ళి నేను ఆర్డర్స్ తెచ్చుకునేవాడిని.
I had to get orders for carpentry to feed. There were 7 people at home, my mother, my 6 brothers and sisters, and myself, 8.
మేము 8 మంది కూడా పోషించబడటానికి నా తల్లి, నా 6 సహోదరి సహోదరులు, నేను, మా 8 మంది కూడా మేము పోషించబడటానికి నజరేతులో వడ్రంగికి సంబంధించిన వర్క్ ఆర్డర్స్ తెచ్చుకునేవాడిని.
I had to work hard.
నేను ఎంతో కష్టపడి పనిచేయాల్సి వచ్చింది.
My brothers and sisters were not so cooperative. I had to provide for them.
నా సహోదరి సహోదరులు నాతో అంతగా సహకరించలేదు. అయినా కానీ వారిని నేను పోషించాలి.
And I would work morning till evening in the carpentry shop.
ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఆ వడ్రంగి షాపులో నేను ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉండేవాడిని.
And I was very honest,
నేను ఎంతో యథార్థంగా ఉండేవాడిని.
not like some of the other cheating carpenters. They would cheat.
ఇతర వడ్రంగి వారి వలె నేను మోసం చేయకుండా ఎంతో యథార్థంగా ఉండేవాడిని.
And so it was a big struggle for me to survive being absolutely honest with my carpentry work.
ఆ విధంగా నేను ఉండటానికి ఎంతో ప్రయాసపడాల్సి వచ్చింది.
And somebody asked, did you experience any miracles in your life? No miracles, zero.
వేరే వాళ్ళు వచ్చి ఆయన్ని ఏమైనా అద్భుతాలు మీరు చూసారా అంటే నేను ఏ అద్భుతాన్ని చూడలేదు.
I never experienced one supernatural miracle. I never saw an angel.
ఏ ఒక్క మానవాతీతమైన అద్భుతాన్ని నేను చూడలేదు. నేను ఎప్పుడూ కూడా ఒక దేవదూతను చూడలేదు.
I never had any shaking experience.
No light.
నేనేదో కదిలించబడే అనుభవం నాకేమీ లేదు, నేనేదో వెలుగును చూడలేదు.
Did you have any pillar of cloud come? No. Did you get food from heaven any day? No, I had to work hard to earn my food.
నువ్వేమైనా మేఘస్తంభాన్ని చూసావా? లేకపోతే ఆకాశం నుండి నీకేమైనా ఆహారం కురిచిందా? లేదు లేదు, అదేమీ జరగలేదు. నా ఆహారం నేను సంపాదించుకోవటానికి ఎంతో కష్టపడి పనిచేయాల్సి వచ్చింది.
And at the end of 30 years, God says, this is the one with whom I am well pleased.
కానీ ఆయనకి 30 సంవత్సరాల వయసు వచ్చేసరికి దేవుడు పరలోకపు తండ్రి ఏమన్నాడంటే, ఈయన యందు నేను బహుగా ఆనందించుచున్నాను.
You see the contrast?
చూసారా ఇప్పుడు వ్యత్యాసం?
Those people who saw all those miracles, God says, I was not pleased with them.
ఎవరైతే అద్భుతాలు అన్నీ కూడా చూశారో వాళ్ళని బట్టి దేవుడు ఏమన్నాడంటే, వారిని బట్టి నేను సంతోషించట్లేదు అన్నాడు.
And this one who experienced no miracle, God was well pleased with him.
కానీ ఇక్కడ యేసుని మనం చూసినట్లయితే ఆయన ఒక్క అద్భుతాన్ని కూడా చూడలేదు. కానీ దేవుడు ఏమన్నాడంటే, ఈయన యందు నేను బహుగా ఆనందించుతున్నాను.